Hello guys, welcome to Share Your Ideas. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటరీ వ్యవస్థ అయితే తీసుకురాబోతుంది ఇప్పుడున్న ప్రభుత్వం. సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకైతే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఎలక్షన్లు గెలిచిన వెంటనే మనకైతే కొత్త వాలంటరీ వ్యవస్థను తీసుకొస్తామనేసి ఏ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కొత్త వాలంటరీ వ్యవస్థను తీసుకురాబోతున్నారు. ఎప్పటి నుంచి తీసుకొస్తారు, ఎవరెవరు దరఖాస్తు చేసుకోవచ్చు, విధుల్లోకి ఎప్పుడు తీసుకుంటారని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కీలకంగా వ్యవహరించిన వాలంటీర్స్ అయితే కొన్ని కారణాల వల్ల రాజీనామా చేశారు కాబట్టి దాని తర్వాత మనకైతే ఎలక్షన్స్ అయితే వచ్చాయి. ఎలక్షన్లో మనకైతే చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు, ఎలక్షన్లు గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తాము, నెలకు 10,000 జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు సీఎంగా చంద్రబాబు నాయుడు గారు అయితే ఉన్నారు కాబట్టి ఈ నేపథ్యంలో కొత్త వాలంటీర్ వ్యవస్థను తీసుకురాబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే అసెంబ్లీలో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతుంది, కొత్త పథకాలు కూడా అమలు చేయబోతుంది. ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఆ పథకాలు అయితే అమలు చేయబోతుంది. ఆ పథకాలు అమలు చేయాలంటే ప్రజల్లోకి పథకాలు వెళ్ళాలంటే ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ కావాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త వాలంటీర్ వ్యవస్థను అయితే తీసుకురాబోతుంది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. అందులో మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్స్ అయితే ఎమ్మెల్యేలకు, కలెక్టర్కి వినతి పత్రాలు అయితే ఇస్తున్నారు. ఎందుకంటే మనకైతే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి హామీ ప్రకారం కట్టుబడి ఉండాలని మనకైతే వాలంటీర్స్ అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు ప్రభుత్వానికి. కాబట్టి ప్రభుత్వం కూడా దీన్ని అయితే పరిగణలోకి తీసుకొని మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురాబోతుంది, నెలకు 10,000 జీతం ఇచ్చే విధంగా. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఆగస్టు 2న కేబినెట్ భేటీ కాబోతుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం అయితే మంత్రివర్గ సమావేశం కాబోతుంది. ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే ఉదయం 11 గంటలకి సచివాలయంలో ఆగస్టు 2న రాష్ట్ర ప్రభుత్వం అయితే కేబినెట్ భేటీ కాబోతుంది. ఇక్కడ చూసుకుంటే ఒకసారి ఓటాన్ అకౌంట్ బడ్జెట్, ఎన్నికలు ఇచ్చిన హామీ అమలు, వాలంటీర్ వ్యవస్థ, ఈ మూడు దాంట్లో ముఖ్యంగా మనకైతే ప్రభుత్వం అయితే చర్చించనుంది కేబినెట్ భేటీలో. కాబట్టి మొత్తానికి వాలంటీర్ వ్యవస్థపై కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. కొత్త మార్గదర్శకాలు, కొత్త రూల్స్ అయితే విడుదల చేస్తారు. మనకైతే ఆగస్టు 15 తర్వాత వాలంటీర్ వ్యవస్థని విధులోకి తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయిస్తుంది. కాబట్టి మీరైతే ఈ లోపు ఏం చేస్తారంటే మీరు ఎంతవరకు చదువుకున్నారో దానికి సంబంధించిన సర్టిఫికేట్లు, మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ బ్యాంకు బుక్ జిరాక్స్ ఇవి రెడీ చేసుకోండి. మనకైతే త్వరలో దరఖాస్తు చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయంలో ఆహ్వానం అయితే ఇస్తారు రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఆగస్టు 15 తర్వాత మనకైతే వాలంటీర్ వ్యవస్థ అయితే విధుల్లోకి తీసుకోబోతున్నారు. రేపైతే ఆగస్టు 2వ తేదీ అయితే మనకైతే కొత్త మార్గదర్శకాలు, కొత్త రూల్స్ అయితే విడుదల చేస్తారు. ఆ లోపు ఈ పత్రాలు అయితే రెడీ చేసుకోండి. కాబట్టి చాలామందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watch చేసి thank you.